రీజనల్ రింగ్ రోడ్డు విస్తరణలో భాగంగా భూములు కోల్పోతున్న రైతులకు మార్కెట్ వాల్యూ ప్రకారం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ తూప్రాన్ మండలం నాగులపల్లి, ఇస్లాంపూర్ బాధితులు మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్కు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డితో కలిసి బాధితులు వినతి పత్రం అందజేశారు. మేము ప్రభుత్వానికి, రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేకం కాదు. రిజిస్ట్రేషన్ ప్రకారం కాకుండా మార్కెట్ విలువ ప్రకారం భూమికి ధర నిర్ణయించి ఇవ్వాలని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి డిమాండ్ చేశారు. రెండు వేల ఆరు నుండి పెట్టుబడులు పెట్టి factory, retail outlet, cafe, Coffee Day, Maruti showroom లాంటి సంస్థలు నిర్మించామని, ప్రస్తుతం వాటి విలువ పెరిగింది అన్నారు. అక్కడ మార్కెట్ విలువ గజానికి ముప్పై వేలు ఉంటే రిజిస్ట్రేషన్ ప్రకారం ప్రభుత్వ గజానికి పదకొండు వందలు చెల్లిస్తామని చెప్పడం తీవ్ర మనోవేదనకు కలిగిస్తోందని అన్నారు. ఇస్లాంపూర్, నాగులపల్లిలో పుష్కలంగా ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంది. ఆ భూమిని త్రిపుల్ ఆర్ రోడ్కు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు బాధితులు.
నాగులపల్లి గ్రామస్తులు, రైతులు అందరూ కూడా ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి వాళ్ళ బాధను వెల్లడించడం జరిగింది. ఏంటంటే అక్కడ పక్కకే ఇరవై వేల గజం ఉంటే మా దగ్గర పదకొండు వందల వాల్యుయేషన్ ఉంది, కార్డ్ వాల్యుయేషన్. అందుకోసమే ఆ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ ఐదు నుంచి పది కోట్ల ఎకరానికి పోతుంది. కానీ గవర్నమెంట్ వాల్యుయేషన్ ఏంటంటే ఎల్ఏ యాక్ట్ ప్రకారం త్రీ టైమ్స్ ఇస్తా అంటారు. ఎల్ఏ యాక్ట్ అంటే ఇంతకు ముందు జరిగిన రిజిస్ట్రేషన్ దాని మీదకి త్రీ టైమ్స్. కానీ అది ఇస్తే మాకు సరిపోదు. ఎందుకంటే ఒక్కొక్క రైతులు ఉన్న పదహారు గుంటలు ఉంటే పదహారు గుంటలు పోయింది, పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు పోయింది, ఫ్యాక్టరీస్ ఉంటే ఫ్యాక్టరీస్ పోతున్నాయి. వాళ్ళకి రేపు రాబోయే కాలంలో లైవ్లీహుడ్ కూడా ఇబ్బంది అవుతుంది అని ఆలోచనతోని కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా రైతులు నష్టపోకుండా ఎంత ఎక్కువ ధర అయితే అంత ఎక్కువ ధర ఇచ్చే విధంగా, ఎందుకంటే కార్డ్ వాల్యూ అంటే ఎక్కడైనా తక్కువ ఉంటుంది, కానీ మార్కెట్ వాల్యూ కార్డ్ వాల్యూకు ఒక్కోసారి టెన్ టైమ్స్ కాదు fifty times hundred times difference కూడా ఉంటుంది. మేము అనేది మార్కెట్ వాల్యూ ప్రకారం ఏమన్నా నెగోషియేట్ చేసి ఆ విధంగా ఓపెన్లా మాకు ఇవ్వాలని మాది చిన్న request.
Triple R ring junction Toopran జంక్షన్లో మాకు సంబంధించిన అందరికి సంబంధించిన ల్యాండ్స్ ఆల్మోస్ట్ మేము ఒక sixty acres of lands different different పర్సన్స్వి అక్విజిషన్లో పోతున్నాయి. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎక్సెప్ట్ మేము we are not against the government development కాదు, కానీ అక్కడ మార్కెట్ వాల్యూకి వీళ్ళు ప్రపోజ్ చేసే వాల్యూకి డిఫరెన్స్ చాలా ఉంది. ఎగ్జాంపుల్ పక్కన ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో గవర్నమెంట్ వాల్యూ ఇరవై వేలు ఉంటే మా ఇస్లాంపూర్లో పదకొండు వందలు ఉంది. ఈ డిఫరెన్స్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయాలా. ఇప్పుడు ఐదు వందల మీటర్ల ప్రైస్ అట్లా చేంజ్ కాదు, అందరికీ తెలుసు రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి. సో తీసుకొని మేము ల్యాండ్స్ ఇవ్వడానికి అగెనెస్ట్ కాదు, కానీ మార్కెట్ వాల్యూ రాకుండా మాకు మార్కెట్ వాల్యూ ఇవ్వకుండా అక్విజిషన్ చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా అడ్డుకోవాల్సి వస్తుంది.
అందుకనే మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. తను కూడా అన్ని డీటెయిల్స్ ఆర్డీఓ సబ్మిట్ చేయమని చెప్పారు. మేము విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఆ సరౌండింగ్ అయిన లేఅవుట్స్ కానీ, సేల్స్ సంబంధించినవి కానీ, గవర్నమెంట్ వాల్యూస్ ఉన్న సర్టిఫికేట్స్ కానీ తీసుకొని ఆర్డీఓ గారికి ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఫర్దర్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
మార్కెట్ వాల్యూ ప్రకారం ఒకవేళ మీకు ఇవ్వకపోతే ఎట్లుంటుంది తదుపరి కార్యక్రమం?
మార్కెట్ వాల్యూ పెరిగిపోతే ల్యాండ్ వదులుకోవడానికి లేము. ఇప్పుడు మాది పదిహేను ఎకరాల ల్యాండ్ ఉంది, పదిహేను ఎకరాల ల్యాండ్ పోతుంది. ఈ రోజుల్లో హైవే ఫేస్లో పదిహేను ఎకరాల ల్యాండ్ తూప్రాన్లో అంటే మాది ఆల్మోస్ట్ ఒక నూట యాభై కోట్ల ప్రాపర్టీ. అంటే లైఫ్లో మేము గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి సంపాదించుకున్న ఆస్తి మొత్తము వాటి ఇంకా లైఫ్ లైఫ్లో ఇంకా ఇంకా జీవనోపాధి ఉండదు మాకు. బిజినెస్లు అన్నీ ఖతం అయిపోతాయి కదా మామూలుగా కూడా. ఇప్పుడు మేము మేము చెప్పేది కల కాదు, మీరు కూడా రిపోర్టర్లు మీకు అందరికీ తెలుస్తుంది. నేషనల్ హైవే మీద ఏం ప్రైస్ ఉంది, ఏం చేస్తే రేపు పొద్దున లేఅవుట్ చేస్తానో లేకపోతే కట్టుకుంటానో ఏం వస్తుందో మీకు అందరికీ కూడా తెలుసు. ఎగ్జాంపుల్ ఇట్లా లేకపోతే ఈ బాయ్స్ ఆఫ్ the industry ఉంది, కంప్లీట్గా ఇండస్ట్రీ పోతుంది, షెడ్స్ పోతున్నాయి, లైవ్లీహుడ్ పోతుంది, ల్యాండ్ పోతుంది. వీళ్ళు పదకొండు వందలలాగా ఇచ్చి వాళ్ళు త్రీ టైమ్స్ అంటే కనీసం ఆయన కట్టుకున్న షెడ్ పైసలు కూడా రావు ఆయనకి. సో గవర్నమెంట్కి మేము అగెనెస్ట్ కాదు, ఎక్స్ఎమ్ఎల్ గారు చెప్పినట్టు మేము హండ్రెడ్ పర్సెంట్ అగెనెస్ట్ కాదు. But at the same time C M గారే క్లియర్గా చెప్పారు మేము మార్కెట్ వాల్యూ ఇస్తామని. సిఎస్ గారు చెప్పారు మొన్న క్లియర్ కట్గా మేము మార్కెట్ వాల్యూ ఇస్తామని. ఖచ్చితంగా ఇవ్వాలా. పాత రోజులు వేరు, ఇప్పుడు వేరు. Land every ninety percent of businesses real estate మీద నడుస్తున్నాయి ఈ రోజులలో.
అక్కడ అయితే ల్యాండ్ అక్విజిషన్లో రెండు ఎకరాల ఇండస్ట్రీ ఉంది.
రా పైకిలో కొంచెం పైకి.
ఆ రెండు ఎకరాల ఇండస్ట్రీ ఆ ల్యాండ్ కంప్లీట్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా విన్నవించడం జరిగింది. అయితే ఆయన తర్వాత అంటే ఫస్ట్ ఏది వస్తే అది తీసేసుకోండి, తర్వాత మాత్రం మీరు వచ్చి కన్సిడర్ చేస్తే దాని విషయంలో మేము మీకు బెనిఫిట్ చేస్తామని చెప్తున్నారు. బస్. ఇది.